రెడ్ అంబులెన్స్ లో దోపిడీని వెంటనే నిలుపుదల చేయాలని తెలంగాణ private ambulance owners and drivers association అధ్యక్షుడు నక్కా మహేష్ డిమాండ్ చేశారు. తెలంగాణలో బతికే ప్రైవేట్ అంబులెన్స్ల వల్ల పదివేల కుటుంబాలు నష్టపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి కేటీఆర్ పిఏ తిరుపతి అండదండలతోనే ఈ రెడ్ అంబులెన్స్ సేవలు నడుపుతున్నారని నక్కా మహేష్ ఆరోపించారు.
నా పేరు నక్కా మహేష్, తెలంగాణ ప్రైవేట్ అంబులెన్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం, హైదరాబాద్లో ఉన్న పర్- ప్రైవేటు అంబులెన్స్ల మీద దోపిడీ చాలా పెద్ద జరుగుతున్నది. ఈ హైదరాబాద్లో రెడ్ అంబులెన్స్ అనే సంస్థ చైనా ఏజెంటు ఈరోజు హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ పెత్తనం చేస్తున్నాడు. ఈరోజు వేల మంది, నాలుగు వేల నుంచి ఐదు వేల మంది పైన అతను పెత్తనం చేస్తున్నాడు. మేము గత ఇరవై ముప్పై సంవత్సరాలకి ఇక్కడ సర్వీస్ చేసుకుంటాం మేము ఉన్నాము. గత ఏడు సంవత్సరాల నుంచి అతను వచ్చి గత ప్రభుత్వం పెద్దలు IT minister KTR PA Tirupati అనుసంధానంతో ఈ రెడ్ అంబులెన్స్ అనే సంస్థకు సపోర్ట్ చేసుకుంటూ అతను ఈరోజు ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం ఆయనకు అప్పచెప్పింది. మేము ఒకటే అడుగుతున్నామన్న, మీరు ఉన్న హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళో వచ్చి అతనికి మీరు అతనికి అప్పచెప్తే హాస్పిటల్ మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళు మేము ఎక్కడ పోవాలి?
మేము తెలంగాణ ప్రైవేట్ అంబులెన్స్ అసోసియేషన్ యూనియన్ నుంచి మాట్లాడుతున్నాము. మాకు ప్రజెంట్ వచ్చిన సమస్య, రెడ్ అంబులెన్స్ అనే కార్పొరేట్ సంస్థ హైదరాబాద్కి వచ్చి మా వెహికల్స్ మాకు సంబంధం లేకుండా వాళ్ళు కంపెనీ నుంచి రెంట్లు మాట్లాడి మాకు ఇంతకుముందు ఒక పర్సంటేజ్ తీసుకుంటామని మాకు హామీ ఇచ్చి మా హైదరాబాద్లో ఎంటర్ అయిన సంస్థ తర్వాత వచ్చేసి మమ్మల్ని డామినేట్ చేసే సిచ్యువేషన్కి వచ్చింది.